హాయ్, అందరికీ నమస్కారం. జీ కొండూరు, మనం మైలవరం వెళ్ళే రోడ్ అనేది హైవే జీ కొండూరు బైపాస్ అంటారు. ఈ బైపాస్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, సో చాలా తక్కువ డిస్టెన్స్లో ఒక ప్లాట్ వచ్చింది సేల్కి. సో స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, నాలుగు సెంట్లు చూసారు కదా. సో అది కరెక్ట్గా మనకి హైవేకి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. హాఫ్ కేఎం డిస్టెన్స్ కూడా ఉండదు, రీచ్ అయిపోవచ్చు. Spot registration.
డైరెక్ట్గా బయర్ని తెచ్చుకోండి.
మరిన్ని వివరాల కోసం తప్పకుండా కాంటాక్ట్ చేయండి వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.